అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు రావిపాటి సాయభరత్ శర్మ యూట్యూబ్ ఛానల్ని. ఆంగ్ల సంవత్సర రాశిఫలాలు రెండు వేల ఇరవై ఐదు మేషరాశి. మేషరాశి ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు కలుగును. ఏలినాటి శనీశ్వర దోష ప్రభావము, తృతీయ స్థానములో గురు ప్రభావం వలన సోదరులు, కుటుంబ సభ్యులతో భేదాభిప్రాయము కలుగును. చేపట్టిన పనులలో కార్య ఆటంకములు, కష్టం మీద వివాహ ప్రయత్నములు ఫలించును. ఉద్యోగస్తులకు పని ఒత్తిళ్లు, చికాకులు అధికమగును. వ్యాపారస్తులకు ధన నష్టము తప్పదు. రుణ బాధలు కొంత బాధించును. విద్యార్థులకు మరింత కష్టపడాలి. స్త్రీలకు సామాన్య ఫలితములు కలుగును. ఆదాయం కన్నా ఖర్చులు మరియు అప్పులు అధికమగును. విమర్శలు, అవమానాలు పెరుగును. గొడవలకు దూరంగా ఉండాలి. కోర్టు వ్యవహారాలు, సమస్యలు చికాకు కలిగించును. భక్తి కార్యక్రమాలలో పాల్గొందురు. అవసరానికి ఒక్కొక్క సమయంలో ధనము ఆలస్యము అయినను ఏదో ఒక రకంగా పొందుదురు. సంవత్సరం ద్వితీయార్థంలో కొంత శుభ ఫలితములు కలుగును. రాజకీయ రంగంలో ఉన్నవారికి కష్ట సమయం. సినీ, మీడియా రంగంలో ఉన్నవారికి ఆర్థిక సమస్యలు ఏర్పడును. తొందరపాటు నిర్ణయాల వలన ఇబ్బందులు ఏర్పడును. ఉద్యోగస్తులకు ఉద్యోగంలో మార్పులు తప్పవు. వ్యాపారస్తులకు ఈ సంవత్సరం కొత్త ప్రాజెక్టులు ప్రారంభించడానికి అనుకూలంగా ఉంటుంది. అయితే ఆర్థిక వ్యవహారాల్లో జాగ్రత్తలు తీసుకోవడం ముఖ్యం. కుటుంబ సంబంధాల్లో కొన్ని తగాదాలు రావచ్చు. మానసిక ఆందోళనలు కలుగును. మేషరాశి వారు చేయవలసిన పరిహారం: శనీశ్వర స్వామికి తైలాభిషేకము, నల్ల నువ్వులు కేజీన్నర దానము. గురువారం కేజీన్నర శనగలు దానం ఇవ్వాలి. గురువారం శివాలయంలో రుద్రాభిషేకం చేయించుకోవాలి. సర్వేజనా సుఖినోభవంతు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.